హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు, హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. క ఖ గ ఘ ఞ కలిసి మెలిసి ఆడేద్దాం. చాచా జా జాణి చక్కగా పాటలు పాడేద్దాం. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. టాఠా డాఢాణ టక్కున జవాబు చెప్పేద్దాం. తాథా దాధాన తగవులు లేక కలిసుందాం. పాఫా బాఫామా పెద్దల మాటలు పాటిద్దాం. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు. ఎరలవ శేషాస ఎల్లరి మనసులు గెలిచేద్దాం. హాల క్ష బండిరా హాయి హాయిగా చదివేద్దాం, హాయి హాయిగా చదివేద్దాం. పాపలు బాలలు అక్షరాలు నేర్చేద్దాం. హల్లులోయ్ హల్లులు అక్షరాల జల్లులు.